తెలంగాణ న్యాయవాదులందరికీ నా నమస్కారములు. నేను అల్లం నాగరాజ్ అడ్వకేట్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా తెలంగాణ ప్రజాస్వామ్య వ్యవస్థకు, అదే తెలంగాణ జ్యుడిషియరీ వ్యవస్థ అందరికీ కూడా తెలియజేసే కొన్ని విషయాలు ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో న్యాయవాదులకే న్యాయం కరువైనటువంటి విషయాన్ని మేము ముందుంచాలని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా భారతదేశంలో, రాష్ట్రంలో ఒక పౌరసత్వం ఉన్నటువంటి వ్యక్తులు. మేము చదువుకొని ఒక ప్రొఫెషన్ని తీసుకొని, ఇది ఒక నోబెల్ ప్రొఫెషన్ అని కొంత సమాజ సేవ చేసినట్టుగా కూడా మేము మా క్లయింట్స్కి, ఏదైతే విక్టిమ్స్కి, బాధితులకు న్యాయం చేసే దిశగా మేము కేసులు తీసుకోవడం జరుగుతుంది. రాజ్యాంగబద్ధంగానే మేము మనకు చట్టానికి లోబడే మా ప్రాక్టీస్ ఉంటుంది. ఇవాళ మా ప్రాక్టీస్ ఎక్కడ పోతుందంటే, ఇవాళ సామాన్య పౌరులకు వచ్చిన గుర్తింపు కూడా మేము లేనటువంటి సందర్భం మాకుంది. ఇవాళ ఆదరణ కొరవడిన సందర్భాన్ని బాధతో ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో ఇవాళ జ్యుడిషియరీ వ్యవస్థలో హైకోర్టు జడ్జి కాంటి చిన్న ఇక్కడ బంట్రోత్ వరకు కూడా వాళ్ళకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తుంది, వాళ్ళకు నెల నెల జీతాలు వస్తాయి. కానీ ఇవాళ మేము ఖచ్చితంగా మాకు వచ్చిన క్లయింట్స్ వాళ్ళకు న్యాయం జరుగుతూనే మేము సర్వైవ్ కాగలుగుతాం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఇదంతా ఒక్క పెట్టయితే ఇవాళ మా న్యాయవాద వృత్తి ఏంటంటే కత్తి మీద సాములాంటి. ఎందుకంటే మేము ఒక వర్గానికి మేము కేసు తీసుకుంటే ఇంకో వర్గం మాకు శత్రువు అవుతుంది. ఇవాళ అట్లాంటి దాడులు జరుగుతుంటే ఇలా ప్రభుత్వాల దృష్టికి, జ్యుడిషియరీ దృష్టికి తీసుకుపోయి, కేంద్రాల దృష్టికి తీసుకుపోయి, రాష్ట్రాల దృష్టికి తీసుకపోతే ఇప్పటి వరకు కూడా మాకు advocate protection act అనేది మాకు కల్పించాలి. ఇది ఎంత దారుణం. ఇవాళ మా అడ్వకేట్స్ అందరికి కూడా వెల్ఫేర్ చూసుకోవడానికి రాష్ట్రం మొత్తం కూడా ఒక బార్ కౌన్సిల్ని ఏర్పాటు చేసుకుంటాం. దానికి 25 మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మా అడ్వకేట్స్ ఉన్నటువంటి సమస్యల పట్ల వాళ్ళు సాధించే దిశగా ప్రభుత్వాలను, జ్యుడిషియరీ వ్యవస్థను అనుసంధానం చేసి మాకు సాధించే దిశగా ముందుకు తీసుకుపోవాలి. కానీ ఏం జరుగుతుంది, అవి కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎలక్షన్లో గెలుస్తున్నారు, మళ్ళీ మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడం వరకే, కానీ ఎక్కడ కూడా ఆచరణ సిద్ధికి లోన్ అవ్వట్లేదు. ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే దేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రూల్ ఉంటుందా? ఎలా మాకున్న సమస్యలను ఒక్కొక్కటిగా చెప్పుకుంటా పోతే జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ ఇవ్వాలి. ఎందుకంటే రాగానే వాళ్ళు కనీసం వాళ్ళని వాళ్ళు పోషించుకునే దిశగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ అడ్వకేట్ ప్రొఫెషన్ అంటేనే ఒకప్పటికి ఇప్పటికి కూడా ఏమేంత మార్పు లేదు.
మేమేం సంపాదించుకునే మేము కొన్ని అంటే ఒక కొద్ది మందికి మాత్రం సర్వైవ్ అవుతారేమో తప్ప చాలామంది కూడా ఉపాధి కనీసం ఇల్లు గడవని పరిస్థితులు ఉన్నటువంటి న్యాయవాదులు అనేక మంది ఉన్నారు. జూనియర్ న్యాయవాదులకు కనీసం వాళ్ళు ప్రొఫెషన్కి వచ్చినాక ఒక 5 సంవత్సరాల వరకన్నా కూడా వాళ్ళకి మినిమం స్టైఫండ్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కానీ ఎక్కడా లేదు. ఇకపోతే స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా మా ప్రొఫెషన్ కూడా వర్తిస్తుంది. ఇవాళ మేము సిస్టమ్ ఆపరేటింగ్ చేయాలి. ఇప్పుడు ఆన్లైన్ మనకు ఈ ఫైలింగ్ కూడా వచ్చింది. ఈ ఫైలింగ్ కూడా మనం దాన్ని నేర్చుకోవాలి. ఎందుకంటే అందరు కూడా బార్ అసోసియేషన్స్ అని ప్రతి బార్కి అంటే ప్రతి జిల్లాకు ప్రతి మండల్కి ఒక్కొక్క కోర్ట్స్ ఉంటాయి. ఆ కోర్ట్స్లో కూడా అసోసియేషన్ ఉంటుంది. ఆ అసోసియేషన్కి మా వెల్ఫేర్ ద్వారా వచ్చినటువంటి ఫండును కొంత అలాట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రతి వకాలత్కి కానీ మెమోకి కానీ మేము ఖచ్చితంగా ఒకటి వెల్ఫేర్ టికెట్ పెడతాం. దాని రేట్ ఇప్పుడు వచ్చి 110 రూపాయలు. ఆ 110 రూపాయలు ఎక్కడ పోతున్నాయి ఆ ఫండ్? ట్రస్ట్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసింది. గతంలో ముఖ్యమంత్రి గారు 100 కోట్లు అలాట్ చేసినాం, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం. ఎక్కడ కూడా ఇవన్నీ అబద్ధాలు. మాకు ఇచ్చిన హెల్త్ కార్డులు కూడా అబద్ధం. అవి ఎట్టి పరిస్థితులలో అవి చెల్లట్లేదు. మేము ఈ రోగాలకి మాత్రమే ఇస్తాము కానీ మిగతా వాటికి ఇయ్యము అని చెప్పి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ సర్వీస్లకు కూడా కేవలం 2 లక్షలు, మొత్తం కుటుంబం మొత్తానికి 2 లక్షల రూపాయలు వర్తిస్తాయి. 2 లక్షలకు ఈరోజు కనీసం వైరల్ ఫీవర్ వస్తే కూడా ఆ 2 లక్షల రూపాయల ట్రీట్మెంట్ జరగదు. ఈ రకంగా పక్కకు పెడితే ఈ స్కిల్ డెవలప్మెంటు, సిస్టమ్ ఆపరేటింగ్, కొంత లాంగ్వేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్, తర్వాత సివిల్ క్రిమినల్ ఏదైతే డిస్క్రిమినేషన్ రెండు కూడా పార్ట్స్గా ఉంటే సివిల్ ప్రాక్టీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కొంత నిష్ణాతుల చేత కొంత వాళ్ళకు మన కనీసం హాలిడేస్ లోపల సాటర్డే సండే కొన్ని క్లాసెస్ కండక్ట్ చేసే బాధ్యతను కూడా ఇవ్వట్లేదు. ఎక్కడనో రాష్ట్ర సరిహద్దులలో ఎక్కడనో ఎప్పుడో పెడతారు. కనీసము చాలా దారుణం, రానుబోను ఛార్జీలు లేక చాలామంది అటెండ్ కానటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇవాళ జూనియర్ న్యాయవాదులు, ఇవాళ సీనియర్ న్యాయవాదులు ఉన్నారు. సుమారు 70 సంవత్సరాల పైచిలుకు కూడా ఉండి వాళ్ళు పాపం ఎంత దారుణం అంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు కూడా ఒక పెన్షన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. 70 సంవత్సరాల తర్వాత కూడా కుటుంబం భారమై వాళ్ళు వచ్చి అంటే ఒక 40 ఏళ్ళ ప్రాక్టీస్ నుండి కూడా పాపం సంపాదించుకునే పరిస్థితి లేక, అంటే వాళ్ళ ఇల్లు గడవని పరిస్థితి లేకనే కదా వాళ్ళు కోర్టుకు వచ్చేది. ఫైలింగ్ వకాలత్ my your honour అంటే మా ప్రాణాలు గుండెలు అవిసి. ఈ ఏజ్లో కూడా వాళ్ళు వచ్చి కనీసం చిన్న చిన్న మెమోలు, వకాలత్లు, పిటిషన్స్, ఇంజంక్షన్ ఆర్డర్స్, ఎక్స్టెన్షన్ పిటిషన్స్ కూడా 70 ఏళ్ళు పైబడిన న్యాయవాదులు, చిన్న చిన్న జూనియర్లు, డే వన్ చేసే జూనియర్ పని, ఈరోజు ఎన్రోల్మెంట్ అయినటువంటి అడ్వకేట్ చేసే పని 70 ఏళ్ళ పైబడినటువంటి అడ్వకేట్స్ భీష్ములు వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారంటే వాళ్ళకి ఇల్లు గడవకనే కదా చేసేది. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? వాళ్ళు చాంబర్లో కూర్చొని 70 ఏళ్ళకు వాళ్ళు ఒక చాంబర్ ఏర్పాటు చేసుకొని ఒక 10 మంది జూనియర్లను పెట్టుకొని వాళ్ళు అక్కడ వాళ్ళు చేసుకుంటారు కదా, వాళ్ళకు ఒక 20-30 థౌజండ్ వాళ్ళకి స్టైఫండ్ ఏర్పాటు చేస్తే తప్పేంటి అని నేను అడుగుతున్నా. ఎందుకంటే న్యాయాన్ని కాపాడేది ఇవాళ పోలీస్ వ్యవస్థ. ఎవరికన్నా బాధితులకు వాళ్ళకు ఏదన్నా అన్యాయం జరిగితే పోలీస్ వ్యవస్థ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ స్టేజ్ నుండి ట్రయల్ వరకు పోయే తర్వాత దాన్ని జడ్జెస్కి, పోలీస్ వ్యవస్థకి మీడియేటర్స్గా మేమే కదా ఉండేది. చట్టాన్ని చట్టబద్ధంగానే మేము వాదిస్తాం కదా. కానీ ఇలా మేము మాకు గుర్తింపు లేదు, మాకు ఆదరణ లేదు. ఇవాళ ఉద్యమాలు వస్తే న్యాయవాది గుర్తుకు రావాలి. ఇవాళ మనకి ఎవరికన్నా హక్కుల పరిరక్షణ కాపాడాలంటే న్యాయవాదికి గుర్తొస్తాడు. కానీ ఇలా మాకే మా హక్కులను కాలరాస్తుంటే కనీసం మా గురించి పట్టించుకున్న నాయకులు లేదు, పట్టించుకున్న మా సీనియర్ బార్ కౌన్సిల్ మెంబర్స్ కూడా లేరు. ఇది ఒక వ్యక్తిని ఎవరినో విమర్శించేది కాదు, ఇది దేన్నో ఉద్దేశించి చేసింది కాదు. ఇలా డాక్టర్స్ తెచ్చుకున్నారు కదా, డాక్టర్స్ protection act అని తెచ్చుకున్నారు. వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళు ఎంత బిల్ వేస్తే మన అర్జెన్సీతో వాళ్ళు కడతారు. వాళ్ళకున్న డేంజర్ ఏమున్నది? ఇలా నేను అడుగుతున్నా, ప్రజాప్రతినిధులను అడుగుతున్నా, మీకు గన్మెన్లు ఎందుకే? మీకు ఆ గన్మెన్లు ఎందుకు? ప్రజలు మిమ్మల్ని నచ్చి మెచ్చి ఓటేస్తే గెలిచిండ్రు, కానీ మాకు కావాలి గన్మెన్స్, మాకు కావాలి ప్రొటెక్షన్. ఎందుకంటే ఒక కేసు మేము తీసుకోవాలి, నేను తీసుకోకపోతే కేసు ఇంకోటి తీసుకొని వాదిస్తారు, ఇంకో అడ్వకేట్ న్యాయవాద సోదరుడు వాదిస్తాడు. కానీ ఇవాళ ఏమవుతుంది, మేము వేరే అతనికి శత్రువు అవుతాం. కనీసం మేము కాల్ చేసి రెస్పాన్స్ ఇస్తే రెస్పాన్స్ లేదు. తర్వాత పోలీస్ స్టేషన్లలో పోతే వాళ్ళు ప్రభుత్వం నుండి ప్రజల సొమ్ము ద్వారా వచ్చే వాటి ద్వారా జీతాలు తీసుకొని ఇవాళ వాళ్ళకి జీతం వస్తుంది. కాంప్లైంట్ ఇస్తే కాంప్లైనెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంతో అంతో సమర్పించుకుంటున్నారు. ఎవరైతే అక్యూజ్డ్ ఉంటాడో, నేరస్తుడు ఉంటాడో, వాడు ఆ నేరంలోకి వెళ్ళి తప్పించుకోవాలంటే వాడిన్ని డబ్బులు ఇస్తాండే అంటే 3-వే ఇన్కమ్ పోలీస్కి వస్తుంది. ఇది అందరికి తెలియదా? ఒక ఎమ్మెల్యేనో ఒక మినిస్టరో లెటర్ ఇవ్వగానే వచ్చి యథేచ్ఛగా బాధ్యతలు స్వీకరించాడు. ఎవరిని చెప్పుకుంటో చెప్పుకోపో అనే పరిస్థితికి, దుస్థితికి ఇలా మన రాజ్యం వచ్చింది. ఇలా ఏం జరుగుతుంది? పోలీస్ స్టేషన్లు ఏమైనాయి? పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్లు అడ్డాగా మారినాయి. నేను పోలీస్ వ్యవస్థ మొత్తం అంటలేను, కానీ ఇవాళ పోస్టింగ్లు లేని ఆయన రిక్రూట్మెంట్ అయ్యి కొన్ని సంవత్సరాలు కూడా సర్వీస్ చేసినా కూడా ఒక్క సింగిల్ పోస్టింగ్ చేయనటువంటి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు.
ఇవాళ అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయనీయకపోతే ఇవాళ నిజమైన పౌరునికి ఎక్కడన్నా న్యాయం జరుగుతుందా? న్యాయస్థానాలలో న్యాయం జరుగుతుందా? కేసులు పెరుగుతున్నాయి. Justice delayed when justice denied. చట్టము చట్టం ద్వారా చట్టం న్యాయం జరగకపోతే లేట్ అయితే చట్టం మీద నమ్మకం పోతుంది అనేది నానుడి. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యలో మా న్యాయవాద వృత్తికి చూసుకుంటే ఇటు క్లయింట్తోటి మాకు టెన్షన్స్, ఇటు కుటుంబంతో టెన్షన్స్, మాకు మేము బాధ్యతగా ఉండాల్సిన టెన్షన్స్, ఇవన్నీ ఉన్నటువంటి క్రమంలో మాకున్నటువంటి సమస్యలలో మాకు కావాలి advocate protection act. మా జూనియర్లకు స్టైఫండ్ కంపల్సరీ ప్రొవైడ్ చేయాలి. తర్వాత మాకు హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలి, మాకు సామాజిక భద్రత కల్పించాలి. టోల్ గేట్ వేరే రాష్ట్రాలలో ఫ్రీగా ఇస్తారు, న్యాయవాదులకు ఇచ్చిండ్రు, కానీ ఇక్కడ మన రాష్ట్రంలో లేదు. ఇవన్నీ పక్క పెడితే చాలా దారుణం అంటే కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్, ఐపీసీ ప్లేస్లో బిఎన్ఎస్ వచ్చింది. పోలీసులకే విస్తృత అధికారాలు ఇచ్చింది. ఇదివరకే 41A CrPC మోసం జరుగుతుంది, చట్టం మీద, కోర్టుల మీద, న్యాయస్థానాల మీద, జడ్జెస్ మీద ఒక అపనమ్మకం ఉంటుంది, దీన్ని తీసేయాలి అనేది ఒక చర్య అయితే, మా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు ఏదన్నా పోలీస్ స్టేషన్కి వస్తే అరెస్ట్ చేస్తే కోర్టుకు తీసుకొస్తే బెయిల్ పిటిషన్ వేసుకుంటే వాళ్ళు ఉపాధి కలిగే సందర్భం ఉండేది. కానీ అలా 41A వచ్చి అడ్వకేట్ వ్యవస్థకు మొత్తం సమూలంగా వెన్నుముక ఇరగగొట్టినటువంటి సందర్భం ఇది. దీన్ని దేశవ్యాప్తంగా ముక్త కంఠంతో మొత్తుకుంటే 41A సిఆర్పిసిని ఎత్తేయలేదు. అది ఏదైనా క్రైమ్ కానీ పోలీస్ కేసు రిజిస్టర్ చేసేది పోలీస్ ఆఫీసరే, 41A notice ఇచ్చేది పోలీస్ ఆఫీసరే. మెగా లోక్ అదాలత్ పడితే కూడా మార్క్స్ కోసం, ర్యాంకింగ్స్ కోసం వీళ్ళే కాంప్రమైజ్ చేస్తున్నారు. ఇంకా ఇందులో అడ్వకేట్ పాత్ర. ఇక గమ్మత్తుగా చూస్తే న్యాయస్థానాలల్లో కోర్టు కానిస్టేబుల్ వచ్చి పీపీకి అసిస్ట్ చేయాలి. పోలీస్ స్టేషన్ నుండి ఫైల్ తీసుకొచ్చి ఇక్కడ పీపీ గారికి, ఈ ప్రతి కోర్టుకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు గవర్నమెంట్ తరఫున, వాళ్ళు డైరెక్ట్ రిక్రూట్ అవుతారు, కొంత ఎలివేషన్ ద్వారా కూడా వస్తారు. ఈ రకంగా పీపీకి అసిస్ట్ చేయాల్సిన కానిస్టేబులే అసలు యూనిఫామ్ కూడా లేకుండా స్టైల్గా టీ షర్ట్, జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చి జడ్జెస్ ముందు వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ చేసుకొని డేట్స్ రాసుకొని డైరీ రాసుకొని పోతే ఇక అడ్వకేట్కు ఉన్నటువంటి విలువేది? బార్ బెంచ్కి, బెంచ్ అంటే జడ్జెస్ సమూహం, బార్ అంటే అడ్వకేట్ సమూహం, ఇంకా రిలేషన్ ఎక్కడ ఉంటుంది? ఎవరికి లేదా పట్టింపు? ఎవరు అడిగేది లేదా? న్యాయవాదులు ఉంటేనే కదా. ఇవాళ స్వాతంత్ర సమరయోధులు కూడా న్యాయవాదులే కదా. మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నది కూడా న్యాయవాదులే కదా. మన తెలంగాణ స్వరాష్ట్రాన్ని సాధించుకున్నది కూడా న్యాయవాదులే కదా.
మరి న్యాయవాదులకే న్యాయం కరువైతే నాయకులారా మీరేం చేస్తారు? మీరు ప్రశ్నించారా? అసెంబ్లీలో చర్చించారా? కేవలం ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడమేనా? న్యాయవాదులను కనిపిస్తలేమా? న్యాయవాదులు రోడ్లెక్కి మేము న్యాయం అడుక్కోవాలన్నా? మేమేమన్నా బెగ్గర్స్మా? మాకు న్యాయం జరిగే దిశగా మీరు ముందుకు తీసుకెళ్లరా? కానీ మేమే ఉద్యమిస్తే మీ పరిస్థితి ఏంటి? మీ ఇళ్ళల్లో కూడా పండుకోరు. మేమే చట్టాన్ని మేము ప్రశ్నిస్తే ఇలా చట్టం ఏమైపోతుంది? ఇలా తెలంగాణ రాష్ట్రం నుండే, వరంగల్ జిల్లా నుండే ఈ ఉద్యమం మొదలవుతుంది. ఖచ్చితంగా advocate protection act ఇవ్వాల్సిందే, మాకున్న న్యాయమైన సమస్యలపైన జూనియర్లకు స్టైఫండ్ ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా మాకు హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాల్సిందే, మాకు వెల్ఫేర్ ఖచ్చితంగా చూడాల్సిందే, మాకు ప్రతి విషయంలో స్కిల్ డెవలప్మెంట్ చూడాల్సిందే, ప్రతి బార్ అసోసియేషన్ కొంత ఫండ్ ఏర్పాటు చేయాల్సిందే. ఇవన్నీ కూడా జరగకపోతే వరంగల్ కేంద్రంగా ఖచ్చితంగా ఏ ఉద్యమమైనా ఈ ఓరుగల్లు పోరుగల్లు గడ్డ మీద నుండే పుడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గడ్డ మీద నుండే ఉద్యమం రాబోతుంది. త్వరలో మా హక్కులు మేము సాధించుకుంటాం. మేము చట్టం తెలిసిన వాళ్ళం, చట్టం చదివిన వాళ్ళం, మేము మమ్మల్ని మేము పోషించుకుంటూ సామాజిక విలువలతో బతుకుతుంటున్నాం. క్యారెక్టర్ ఉన్న వాళ్ళం మేము అడ్వకేట్స్. క్యారెక్టర్ కాపాడుకునే సందర్భంలో మేము మమ్మల్ని మేము కాపాడుకోవడం మాకు ఎలానో మాకు తెలుసు, మా భద్రతను మేము ఎలా తీసుకోవాలో మాకు తెలుసు. మీరు దీని మీద చర్చ పెట్టాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రం మొత్తం మా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నుకోబడ్డ నాయకులు, అది ఏ ప్రభుత్వమైనా అందరూ ఆలోచించాలి, అసెంబ్లీలో చర్చ పెట్టాలి. ఖచ్చితంగా మా చర్చను మీరు తీసుకోకపోతే చలో అసెంబ్లీ, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం, మన ముఖ్యమంత్రి గారిని కలిసే కార్యక్రమం, అదేవిధంగా అందరం కూడా తెలంగాణ స్వరాష్ట్రం సాధించుకున్నట్టు మా హక్కులను మేము సాధించుకునే దిశగా ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ వీడియో ప్రతి న్యాయవాది, ప్రతి పౌరుడు అందరూ ఇది న్యాయమైంది విషయంగా భావించి మీరందరూ కూడా ప్రతి వారికి షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ నేను మీ అల్లం నాగరాజ్. ధన్యవాదాలు.